ఇవాళ ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ భేటీ ఉంటుంది. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలపనుంది కేబినెట్. పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అసెంబ్లీ నిర్వహణ ఎలా ఉండాలన్న దానిపై కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక ఆపరేషన్ బుడమేరుపై నిర్ణయం తీసుకోబోతోంది ఈ కేబినెట్. ఆపరేషన్ బుడమేరుకు విధి విధానాలు కూడా ఖరారు చేయబోతున్నారు. భవిష్యత్తులో వరదలకు ఈ స్థాయిలో నష్టం జరగకుండా బుడమేరు మరమ్మతులు, లైనింగ్ పనులకి ఆమోదం తెలపబోతున్నారు. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం కూడా ఈ కేబినెట్ లో మరొక కీలకమైన చర్చ. బీసీ సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు నిధుల మంజూరుపై ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయానికి కూడా ఆమోదం తెలపబోతోంది ఈ కేబినెట్. ఇదేనా టీపీఏనా? ఇవాళ ఏపీ మంత్రివర్గ సమావేశం జరగబోతోంది. ఉదయం 11 గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ భేటీ ఉంటుంది. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలపనుంది కేబినెట్. పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అసెంబ్లీ నిర్వహణపై చర్చ ఉంటుంది. ఆపరేషన్ బుడమేరుపై నిర్ణయం తీసుకోనుంది కేబినెట్. ఆపరేషన్ బుడమేరుకు విధి విధానాలు ఖరారు చేసే అవకాశం ఉంది. భవిష్యత్తులో వరదలకి తీవ్ర నష్టం జరగకుండా బుడమేరు మరమ్మతులు, లైనింగ్ పనులకు ఆమోదం తెలపనుంది. బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలపనుంది కేబినెట్. బీసీ సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు నిధుల మంజూరుపై నిర్ణయం తీసుకుంటారు. సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయానికి కూడా ఆమోదం తెలపనుంది కేబినెట్. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ప్రస్తుతం లిక్కర్ పాలసీ ఒకటి, బుడమేరు మరమ్మతులు ఒకటి ప్రధానంగా కనిపిస్తోంది. సో వీటికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలపై ఆమోదం తెలపబోతున్నారు?
ప్రధానంగా లిక్కర్ పాలసీకి సంబంధించి సరికొత్త విధానాన్ని తీసుకురాబోతున్నారు. ఇప్పటివరకు ప్రభుత్వమే లిక్కర్ అమ్మేది, ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహించేది. కానీ ఇప్పటి నుంచి రీటైల్ వ్యాపారానికి మద్యాన్ని ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి అసెంబ్లీ ఆమోదం కూడా అవసరమవుతుంది. అయితే దీనికి అసెంబ్లీ ఆమోదం అవసరమవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అసెంబ్లీ లేకపోవడంతో చట్ట సవరణ చేయాల్సి ఉంటుంది. దీనికి ఈ నేపథ్యంలో ఈరోజు మంత్రివర్గంలో దాన్ని చర్చించి ఒక నిర్ణయం తీసుకుని రేపు దానికి సంబంధించి ఒక ఆర్డినెన్స్ని జారీ చేయబోతున్నారు. సో ఇది ఒక చాలా కీలకమైన డెసిషన్గా ఉండబోతోంది. ఎందుకంటే లిక్కర్ని గతంలో ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహించేది. అయితే గత ప్రభుత్వం నిర్వహించిన దాని పట్ల ఈ ప్రభుత్వం ఆ పాలసీని మార్చాలని నిర్ణయించింది. దాని మీద ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్ని, కేబినెట్ సబ్ కమిటీని నియమించింది. కేబినెట్ సబ్ కమిటీ 3 సార్లు భేటీ అయ్యి ఒక డ్రాఫ్ట్ నివేదికని రూపొందించింది. ఒక పాలసీని రూపొందించి నిన్న ముఖ్యమంత్రితో తుది సమావేశాన్ని నిర్వహించింది. ఆ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలను తీసుకున్నారు. ఒక 10% షాపుల్ని గీత కార్మికులకి ఇవ్వాలని చెప్పి, అలాగే రీటైల్ షాపులకి మద్యాన్ని బయటికి ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేందుకు ఇవ్వాలన్న ఉద్దేశాన్ని వ్యక్తం చేసింది. అలాంటి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. అదే సమయంలో రీటైల్ షాపులతో పాటు ప్రీమియం అవుట్లెట్ని ఇవ్వాలి, అలాగే అన్ని బ్రాండ్లని ఇక్కడ అనుమతించాలి. వీటితో పాటు కాంపిటేటివ్ ప్రైస్లో ఇతర సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్న మద్యం రేట్ల కంటే కొంత తక్కువ ధరకే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయా బ్రూవరీస్తో మాట్లాడే ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తోంది. జీఓఎం కూడా అట్లాంటి ప్రతిపాదనలు పంపించింది. ఆ బ్రూవరీస్ ఏదైతే IMFL ఉంటుందో, ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కర్కి సంబంధించిన కంపెనీస్తో మాట్లాడి కొంత కాంపిటేటివ్ ప్రైస్ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఈ రాష్ట్రంలో కొంత తక్కువ ప్రైస్కి, అట్లీస్ట్ కొన్ని బ్రాండ్స్కైనా కొంత తక్కువ ప్రైస్కి ఇప్పించాలి, ఒక ఎక్స్క్లూజివ్ ప్రైజ్ని కూడా తీసుకురాబోతున్నట్టుగా నిన్న జీఓఎం నిన్న నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపింది. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి కూడా తెలిపారు. సో దీనికి సంబంధించిన డిస్కషన్ చాలా కీలకమైన discussion ఈరోజు జరగబోతుంది.
Right
దానికి ఆర్డినెన్స్ కూడా అవసరం కాబట్టి కేబినెట్ ఆమోదించిన తర్వాత దానికి సంబంధించి ఉంటుంది. మిగతా అనేక అంశాలు బుడమేరుకు సంబంధించి ఆపరేషన్ బుడమేరుని నిర్వహించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ఆ బుడమేరు కాలువని స్ట్రెంగ్తన్ చేయడంతో పాటు ఆ లైనింగ్ని మొత్తం అక్కడ మరమ్మతులు పూర్తిగా చేసి వరద ముంపు లేకుండా చేసే ప్రయత్నాన్ని చేసే అంశాలతో పాటు పలు కీలక అంశాలు, మెడికల్ కళాశాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. మెడికల్ కళాశాలని పీపీపీ పద్ధతిలో ఏదైతే వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇచ్చి ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. దీనికి సంబంధించి కొంత వివాదం ఉంది. ప్రతిపక్షం దీని మీద విమర్శలు చేస్తుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి కూడా కీలకంగా చర్చించే అవకాశం ఉంది. సో ఇట్లాంటి కీలకమైన అంశాలు ఈరోజు కేబినెట్లో చర్చకు రాబోతున్నాయి. ఈరోజు సాయంత్రం అదే సమయంలో కూటమి ఎమ్మెల్యేలతో కూడా ముఖ్యమంత్రి సమావేశం కాబోతున్నారు కాబట్టి దానికి సంబంధించి నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా పొలిటికల్ డిస్కషన్ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
right right.